ఓం నమో భగవతే వాసుదేవాయ. అందరికీ నమస్కారం. మన జీవితంలో మనకు ఎదురయ్యే ప్రతి సమస్యకు పరిష్కారం చూపే అద్భుత గ్రంథమే ఈ భగవద్గీత. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి చేసిన అమృత ఉపదేశమే ఈ భగవద్గీత. ఆల్రెడీ లాస్ట్ వీడియోలో నేను ఇంట్రో అనేది చెప్పేశాను కదా, దాని కంటిన్యూషన్ వీడియో అండి ఇది. భగవద్గీత బోధించే ఐదు ప్రాథమిక సత్యాలు. మొదటిది, నిన్ను నువ్వు గెలుచుకోవడం. నీ మనసు నువ్వు లొంగ తీసుకుంటే అది నీ స్నేహితుడు అవుతుంది, లేదంటే అదే నీకు అతిపెద్ద శత్రువు అవుతుంది. రెండవది, మార్పుని స్వీకరించడం. లోకంలో మార్పు అనేది సహజం. ఈరోజు నీది అనేది రేపు మరొకరిది అవుతుంది. మూడవది, భయం అనేది వద్దు. భగవంతుడు నీలో ఉన్నాడని నమ్మిన వాడివి, మరి నీకెందుకు భయం? నాలుగు, సమర్పణ భావం. నువ్వు చేసే ప్రతి పనిని భగవంతునికి అర్పణ చేయి. అప్పుడు ఆ పనిలో ఏ పాపపుణ్యాలు నిన్నంటవు. ఐదవది, ధర్మాన్ని రక్షించడం. పరిస్థితులు ఎలా ఉన్నా నీ ధర్మాన్ని నువ్వు వదలకూడదు. గీతాసారం అనేది జీవితంలో ప్రశాంతతను, ధైర్యాన్ని ఇస్తుంది. ఒక్క చిన్న మాటలో చెప్పాలి అంటే, నువ్వు దేనికోసం ఏడుస్తున్నావు? నువ్వేం తెచ్చావని పోగొట్టుకోవడానికి? నువ్వేం సృష్టించావని నశించడానికి? నువ్వు ఈరోజు తీసుకున్నది నిన్న ఎవరిదో రేపు మరొకరిదవుతుంది. భగవద్గీత అనేది ఒక మహాసముద్రం. అందులో నాకు తెలిసిన, నేను అర్థం చేసుకున్న కొన్ని విషయాలని మీతో కూడా పంచుకోవాలని ఈ చిన్న ప్రయత్నం. భగవద్గీత అంతటి మహోన్నత గ్రంథాన్ని పూర్తిగా వివరించే జ్ఞానం నాకు లేదు. కానీ నేను చదివినప్పుడు నాకు కలిగిన అవగాహనను, నా మనసుకు నచ్చిన విషయాలు మీకు కూడా ఉపయోగపడతాయనే ఉద్దేశంతో ఈ వీడియో రూపంలో చేస్తున్నాను. కురుక్షేత్ర రణరంగంలో శంఖాలు మోగాయి. యుద్ధం మొదలవ్వడానికి సిద్ధంగా ఉంది. కానీ అదే సమయంలో ఒక మహావీరుడు తన ఆయుధాన్ని కింద పడేశాడు. ఎందుకు? అదే భగవద్గీత మొదటి అధ్యాయం, అర్జున విషాదయోగం. ధర్మక్షేత్రమైన కురుక్షేత్రంలో కౌరవ పాండవ సైన్యాలు మోహరించి ఉన్నాయి. అర్జునుడు కృష్ణుడిని కోరుతూ, కృష్ణ, నా రథాన్ని రెండు సైన్యాల మధ్య నిలబెట్టు, నేను ఎవరితో యుద్ధం చేయాలో చూడాలి అంటాడు. ఎదురుగా ఉన్న భీష్ముడు, ద్రోణాచార్యుడు, సోదరులు మరియు బంధువులను చూసిన అర్జునుడికి గుండె బరువెక్కిపోతుంది. వీరందరినీ చంపి నేను పొందే విజయం నాకు వద్దు అని తల్లడిల్లిపోతాడు. యుద్ధం చేస్తే పాపం చుట్టుకుంటుంది, యుద్ధం చేయకపోతే ధర్మం ఓడిపోతుంది అనే సందిగ్ధంలో అర్జునుడు పడిపోతాడు. రథం వెనుక భాగంలో కూలబడి నేను యుద్ధం చేయను అని కృష్ణుడికి చెబుతాడు.
ఈ అధ్యాయం నుండి మనం నేర్చుకోవాల్సింది ఏంటి అంటే, మన జీవితంలో కూడా కొన్నిసార్లు నిర్ణయాలు తీసుకోవాల్సి వచ్చినప్పుడు అర్జునుడిలాగే భయం, అయోమయం కలుగుతాయి. అప్పుడు మనలోని ఆ విషాదాన్ని ఒక యోగంగా, అంటే దైవంతో అనుసంధానం కావడానికి మార్గంగా ఎలా మార్చుకోవాలి అనేది ఈ అధ్యాయం పునాది వేస్తుంది. అర్జునుడు అడిగిన ఈ ప్రశ్నలకి సమాధానాన్ని రెండో అధ్యాయం నుంచి కృష్ణుడు సమాధానం ఇవ్వడం ప్రారంభిస్తాడు. ఈ మొదటి అధ్యాయం అర్జునుడి విషాద యోగంలో అర్జునుడిలో కలిగిన సందేహాలు, బాధ మనందరి జీవితాల్లో ఏదో ఒక సందర్భంలో ఎదురయ్యేవే. అయితే రథంపై కుప్పకూలిన అర్జునుడిని శ్రీకృష్ణ పరమాత్మ ఎలా తట్టిలేపారు? అయితే అర్జునుడికి ఇచ్చిన ఆ అద్భుతమైన ధైర్యం ఏంటి అనేది మనం తర్వాతి వీడియోలో, అంటే రెండో అధ్యాయంలో సాంఖ్యయోగంలో తెలుసుకుందాం. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. నెక్స్ట్ ఎపిసోడ్ని మిస్ అవ్వకుండా చూడాలి అనుకుంటే ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేయండి. అంతవరకు సెలవు. ఓం నమో భగవతే వాసుదేవాయ.